ప్రేమ మనందరికీ the best emotional experience. అయితే కొన్నిసార్లు మన డిసిషన్స్ వింతగా ఉంటాయి. ఒకటి అనుకుంటాం, బట్ ఇంకొకటి చేస్తాం. మళ్ళీ ఎందుకు చేశామని guilt ఫీలవుతాం. సో ఈ సిచ్యువేషన్ని అర్థం చేసుకోవడానికి ఫ్రాయిడ్ చెప్పిన id, ego, super ego థీరీని చూడాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రేమ జస్ట్ బ్రెయిన్లో జరిగే ప్రాసెస్ మాత్రమే. మన మనసుకి దానికి ఎటువంటి సంబంధం లేదు. ఈ ప్రేమ మొదలయ్యే క్షణంలో ముందుగా పనిచేసేది ఇడ్. ఇడ్ అంటే మనలో కోరికలు, అట్రాక్షన్, ఫీలింగ్స్లకు మూలం. ఎవరో ఒకరిని చూడగానే అట్రాక్షన్ కలగడం, ఆ తర్వాత వాళ్ళని చూడాలని, మాట్లాడాలని, తాకాలని అనిపించడం, ఇవన్నీ ఇడ్ వల్లే జరుగుతాయి. ఇడ్కి ఫ్యూచర్ గురించి బాధ ఉండదు. దానికి ప్రాబ్లమ్స్ కనిపించవు. ఎవడేమంటాడో దానికి అనవసరం. నాకిది కావాలి, ఇది చెయ్యాలి అంటే అదే చెయ్యాల్సిందే అనే ఆలోచనలో ఉంటాం. సో ప్రేమలో ఉన్నప్పుడు మనం ఎదురుగా ఉన్న వ్యక్తిని కాకుండా మనం ఊహించుకున్న విధంగా చూస్తాం. ఇది కూడా ఇడ్ చేసే పనే. దీనికి వారి లోపాలను పట్టించుకోదు. అంటే వాళ్ళు ఎంత దొంగైనా మనం మంచిగానే చూస్తాం. జస్ట్ ఒక చిన్న ఆశ మాత్రమే, చేంజ్ అవుతారులే అని. ఫర్ ఎగ్జాంపుల్, కన్న కొడుకు ఎంత పెద్ద దొంగైనా తల్లి మాత్రం తన దృష్టిలో ఒక చిన్న పిల్లోడిలా మంచివాడిగానే చూస్తుంది. వాడికి ఏం తెలియదులే, చిన్నగా వాడే మారతాడులే అనే ఆశతో బతుకుతుంది. అలానే ప్రేమలో కూడా. బట్ రియాలిటీ ఏంటంటే ఇది ఇడ్ క్రియేట్ చేసిన ఫ్యాంటసీ. ఇప్పుడిక్కడ ఇంకో గొంతు మాట్లాడుతుంది, అదే సూపర్ ఈగో. అంటే మనకు చిన్నప్పటి నుండి నేర్పినవి వాటికే కట్టుబడి ఏదైనా ముందు స్టెప్ తీసుకోవాలన్నా ఎందుకులే అని తన కోరికలను, ఆశలను మొత్తం తనలోనే అణిచివేసి బయట వ్యక్తులకు ఇబ్బంది లేకుండా వాళ్ల వలలో నడవడం. అంటే గుంపులో గోవిందా. ఈ సూపర్ ఈగోకి ఇది తప్పు, ఇది చెయ్యకూడదు, ఇంట్లో ఒప్పుకోరు, పాపం హర్ట్ అవుతారు అనే ఆలోచన ఉంటుంది. ఇవన్నీ సూపర్ ఈగోలో నుంచి వస్తాయి. అదే ప్రేమలో ఉన్నప్పుడు ఈ సూపర్ ఈగో చాలామందికి guilt ఫీలింగ్ను కలిగిస్తుంది. కొన్ని స్టోరీస్లో చూస్తూనే ఉంటాం, ప్రేమిస్తున్నాగాని లోపల గెలుస్తుందని అనిపించడం, ఇది సూపర్ ఈగో ప్రభావమే. ప్రేమను తప్పుగా అనిపించేలా చేయడం, తనను తాను నిర్ణయించుకోవడం, ఇవి సూపర్ ఈగో లక్షణాలే. ఈ సూపర్ ఈగో ఎక్కువగా బలంగా ఉన్నప్పుడు ప్రేమ అన్న ఆనందం కన్నా భయం, ఒత్తిడి ఎక్కువవుతుంది. మరీ స్ట్రిక్ట్ ఫ్యామిలీ పెంపకంలో ఉన్నవారైతే ఇది ఎక్కువగా చూడొచ్చు. సో ఈ రెండింటి మధ్య నిలబడి మీడియేటర్లాగా ఉన్నదే ఈగో. ఈగో అంటే నిజానికి చూసే ఒక భాగం. ఇది ఎమోషనల్ ఫీలింగ్స్కి లొంగిపోదు. అలానే రూల్స్ని కూడా ఆచితూచి అడుగులు వేస్తుంది, క్వశ్చన్స్ వేస్తుంది. అంటే సెల్ఫిష్గా ఆలోచించి తన ప్రాఫిట్ని చూసుకోవడమే, ఇవన్నీ ఈగోలో ఉంటాయి.
ప్రేమలో ఈగో గట్టిగా ఉంటే ఆ ప్రేమ అనేది స్థిరంగా ఉంటుంది. అతను తన లిమిట్స్ని తెలుసుకుంటాడు. తన సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకుంటాడు. అవసరమైతే వెనక్కి తగ్గే ధైర్యం కూడా ఈగో వల్లే వస్తుంది. కానీ ప్రేమలో ఈగో వీక్గా ఉంటే ఇడ్ పూర్తిగా కంట్రోల్ తీసుకుంటుంది. అప్పుడా వ్యక్తి ఎమోషనల్గా మారతాడు. లైక్, తను లేకుండా నేను బ్రతకలేను అనే ఆలోచనలు వస్తాయి. టాక్సిక్ రిలేషన్షిప్స్లో ఉండిపోవడం, అవమానాలను సహించడం, ఇవన్నీ ఈగో వీక్గా ఉండడం వల్ల జరుగుతాయి. దీన్ని ప్రేమ అని అనరు, అట్రాక్షన్కి బానిసవ్వడం అని అంటారు. ఫ్రాయిడ్ ప్రకారం మనం చాలాసార్లు ప్రేమించే వ్యక్తిని కాకుండా మనపటిలో లోపాలను, తీరని అవసరాలను ప్రేమిస్తాం. బాల్యంలో దొరకని ప్రేమ, ఆ శ్రద్ధ, ఆ సెక్యూరిటీని మనం ప్రేమలో వెతుకుతాం. అందుకే కొంతమంది ఎమోషనల్గా అందుబాటులో లేని పర్సన్స్ వైపు అట్రాక్ట్ అవుతారు. ఇది ప్రేమలో అనిపించినా వాస్తవానికి అది మన అవచేతన మనస్సు చేసే పునర్వృత్తం. బ్రేకప్లో కూడా id, ego, super ego ఇవి పనిచేస్తూనే ఉంటాయి. తను నాకు సెట్ అవ్వదు అని చెప్పుకోవడం ఈగో చేసే రియలైజేషన్. కోపాన్ని ఇంకెవరిపైనా చూపించడం డిస్ప్లేస్మెంట్. ఇవన్నీ మనసు మనల్ని కాపాడుకునే విధానాలే. మీకొక విషయం తెలుసా? ప్రేమలో నిజమైన పోరాటం బయట కాదు, మనలోనే జరుగుతుంది. ఇడ్ కోరుతుంది, సూపర్ ఈగో ఆడుకుంటుంది. ఈ మూడింటి మధ్య సమతుల్యత ఉన్నప్పుడే ప్రేమ ఆరోగ్యంగా ఉంటుంది. ప్రేమలో త్యాగం అవసరం, కానీ స్వీయనాశనం అవసరం లేదు. అలాగే ప్రేమ కోసం మనల్ని మనం పూర్తిగా కోల్పోవడం మూర్ఖత్వం. ఇక్కడ ఫ్రాయిడ్ చెప్పిన పాయింట్ ఏంటంటే, ప్రేమను అర్థం చేసుకోవాలంటే ముందు నిన్ను నువ్వు అర్థం చేసుకోవాలి. అట్రాక్షన్కి ప్రేమగా ఫీల్ అవ్వడం, బాధను ప్రేమ వల్లే అనుకోవడం మానేసి ఒక క్లారిటీతో ఆలోచించడం నేర్చుకోవాలి. అప్పుడు మాత్రమే ప్రేమ మన లైఫ్ని నిర్మిస్తుంది, ధ్వంసం చేయదు. ఫైనల్గా చెప్పేదేంటంటే, ట్రూ లవ్ అంటే ఎవరో కోసం అన్నీ వదిలేసుకుని కోల్పోవడం కాదు. ఒకరిని ప్రేమిస్తే మన మనసు, మన వాల్యూస్ను కాపాడుకోవడమే బెటర్. అదే ఫ్రాయిడ్ చూపించిన ప్రేమ యొక్క మానసిక నిజం.